గ్రామ చెరువు దగ్గర రెండు గ్రామాల రైతులు గుంపులుగా వాదన పడుతుంటారు. గొడవ పెద్దదవుతుందనగా గ్రామ పెద్ద వచ్చి వారిని ఆపుతాడు. గ్రామ పెద్ద కాస్త తీవ్రంగాను మరియు కాస్త శాంతియుతంగా, అయ్యో బాబు, గొడవలతో సమస్యలు పరిష్కారం అవ్వవు. సానుకూల వాతావరణంలో చర్చించుకొని ఐక్యతను ప్రదర్శించాలి. మీకు ఒక ఉదాహరణ చెబుతాను, వినండి అంటూ అతను ఒక గిన్నె నుంచి ఒక్కో బియ్యం గింజ తీసి ప్రతి గ్రామస్తుడికి ఇస్తాడు. ఈ ఒక్క గింజను నలిపి చూపండి అని సూచిస్తాడు. వెంటనే ప్రతి ఒక్కరూ సులభంగా గింజను నలిపేస్తారు. గ్రామ పెద్ద మళ్ళీ గిన్నె పట్టుకొని తలా కొన్ని బియ్యపు గింజలను చేతుల్లో పెట్టి, ఇప్పుడు ఈ మొత్తం గింజలను కలిపి నలిపి చూపండి అని అడుగుతాడు. గ్రామస్తులు తీవ్రంగా ప్రయత్ని ప్రయత్నిస్తారు. కానీ ఎవరికీ సాధ్యం కాదు. అప్పుడు గ్రామ పెద్ద కాస్త నవ్వుతూ, చూసారా, ఒక్కొక్కరుగా ఉన్నప్పుడు బలహీనమే, కానీ అందరం కలిసున్నప్పుడు ఎవ్వరూ మిమ్మల్ని ఓడించలేరు. నీళ్ల కోసం, పొలాల కోసం గొడవ పడితే మన గ్రామం విభజన అవుతుంది. కట్టుగా మాట్లాడితేనే సంతోషం, అభివృద్ధి వస్తాయి. ఇప్పుడు గ్రామస్తులు తల వంచుతూ, మీరు నిజమే చెప్పారు పెద్దలారా, మేము తప్పు చేశాం. ఇక నుంచి గొడవలు కాకుండా కలిసి పనిచేస్తాం అని అంటారు. అలా గ్రామస్తులు అందరూ ఒకరితో ఒకరు చేతులు కలుపుతారు. కాబట్టి జనానికి కావలసినది దృఢమైన శక్తి, ఐక్యత. కలిసి ఉంటే కలదు సుఖం, ఐక్యత ఉంటే వలదు దుఃఖం.